అత్యంత కృపగల తండ్రి, గొప్ప దేవ, నీకు వేలాది వేల వందనములు స్తోత్రములు నాయన. స్తుతులకు పాత్రుడు నాయన, యోగ్యుడు నాయన, స్తోత్రార్హుడు, పూజార్హుడు తండ్రి, నీకు వందనం, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మా బలం నీవే, మా ఖేడం నీవే, మా రక్షకుడు నీవే, మా విమోచకుడు నీవే, మా ఆశ్రయదుర్గం నీవే నాయన, స్తోత్రం. మా కోసం ఈ లోకానికి దిగి వచ్చిన దేవుడు, మా కోసం ప్రాణం పెట్టిన దేవుడు, మమ్మల్ని ఎన్నుకున్న దేవుడు, ఏర్పరచుకున్న దేవుడు, ప్రేమించిన దేవుడు, కోరుకున్న దేవానికి స్తుతులు స్తోత్రం తండ్రి. దేవా, ఇదే షర్మిలమ్మ తండ్రి, నీ బలిష్టమైన చేతికి నీకు అప్పచెప్పుకుంటున్నా, ఆమె జీవితాన్ని చేతికి అప్పచెప్పుకుంటున్నా తండ్రి. దేవా, షర్మిలమ్మని ఇక్కడి నుంచి పాదయాత్రకు పంపినప్పుడు ప్రభువా, నువ్వు ఇచ్చిన వాగ్దానం, దేవా, నీ కాళ్ళు లేడి కాళ్ళ వల్ల చేస్తాను, ఉన్నత స్థలములకు ఎక్కిస్తానన్నావు. యెహోవా కొరకు కనిపెట్టువారు మరి పక్షిరాజు రెక్కల చాపు ఎగిరినట్టు ఎగురుతారు, అలయక సొలయక సొమ్మసిల్లకపోతారన్నావు ప్రభువా. ఉన్నవాడును అనువాడునైన యెహోవా వాక్కు, నీ కొమ్మెత్తెదను, నిన్ను లేవనెత్తెదను అన్నావు ప్రభువా. ఇదిగో నీతో నిబంధన చేయుచున్నాను, నీ జనుల మధ్య అద్భుతం ఆశ్చర్యం జరిగిస్తానన్నావు. ఇదిగో నిన్ను గొప్ప చేయ మొదలు పెట్టి ఉన్నాను, అది ఫిల్ చేస్తానన్నావు. నువ్వు మాట ఇచ్చింది నెరవేర్చే వరకు నీకు తోడుగా ఉంటానన్నావు. ఇవన్నీ కూడా నువ్వు ఇచ్చిన వాగ్దానాలు, నీ నడిపింపు ప్రభువా. దేవా, అసలు ఆ రోజైతే పాదయాత్ర అంటేనే, రాజకీయాలంటేనే ఇష్టం లేనిది. ఆ రోజు మీరు పునాది వేశారనుకుంటా రాజకీయానికి తండ్రి, నాకు తెలియదు, నీ ప్రణాళిక ఏంటో నాకు తెలియదు. ఆ రోజు పాదయాత్ర, బస్సు యాత్ర, ఓదార్పు యాత్ర, ఎలక్షన్ యాత్రలు దేవా, అంతేకాకుండా తండ్రి మరి ఆమెలో ఉన్న డెడికేషన్ దేవా తండ్రి నాయన, నువ్వు ఆ బిడ్డను తండ్రి మరి నాయన మరి తండ్రి తన ఇష్టం లేనిది మరి దేవా మరి రాజకీయాలు ఇష్టపడే వ్యక్తిగా ఆమెలో ఎబిలిటీస్ బయటికి తీసుకొచ్చావు, టేబుల్ సిద్ధపరిచావు, ప్లాట్ఫామ్ సిద్ధపరిచావు. ఆ బిడ్డను మరలా తెలంగాణకు తీసుకెళ్ళావు, మరలా అక్కడ పాదయాత్ర చేయించావు. దేవా తండ్రి, మీ నడిపింపు ఏంటో నాకు తెలియదు, ఇంత దూరం నడిపించి ఈరోజు ఇక్కడికి తీసుకొచ్చి నిలబెట్టావు. ఏది కూడా నీ ప్రణాళిక ప్రకారమే జరుగుతుంది, నీ చిత్తమే జరుగుతుంది. ఏది మేము ఏమనుకున్నా కూడా సర్వచిత్తం నీదే ప్రభువా, నీ చిత్తమే జరుగుతుంది, నీ ఇష్టమే జరుగుతుంది ప్రభువా. ఈ బిడ్డను ఏ పర్పస్ కోసం ఈ లోకానికి పంపించావో, ఈ సోలు ఏ పని చేయాలనో, ఇక్కడ ఏ ఆశీర్వాదం పొందుకోవాలనో, ఏం పని చేయాలనో తండ్రి దేవా, ఈ సోల్ను తండ్రి, ఈ బిడ్డను మీరు ఇంతవరకు నడిపించిన దేవుడో ప్రభువా. అవును తండ్రి నాయన దేవా, నువ్వు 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 నీ యందు భయభక్తులు గల వారికి ఏ మేలు కొదువై ఉండదన్నావు. నీ యందు భయభక్తులు గల వారికి నువ్వు దాచించిన మేలు గొప్పదన్నావు. నీ యందు భయభక్తులు గల వారికి దేవ మనుషులందరి ఎదుట నువ్వు సిద్ధపరిచిన మేలు గొప్పదన్నావు. దేవా, రాబో కాలంలో తండ్రి మరి నీ ఉద్దేశాలు చాలా గొప్పవి, ప్రణాళికలు గొప్పవి దేవా, అవి మంచివి, అవి ప్రయోజనకరమైనవి అన్నావు.
మా తలంపుల కంటే మీ తలంపులు, మా మార్గాల కంటే మీ మార్గాలు భూమికి ఆకాశం కంటే ఎత్తుగా ఉంటాయన్నావు. మేము ఊహించేదానికంటే అనుకునేదానికంటే నువ్వు ఇస్తానన్నావు. మరి నీ గుప్పిలు విప్పండి ప్రభువా. ఏమి నిర్ణయించుంటున్నావో, ఏం జరిగిస్తున్నావో అది నీ చిత్తం జరుగును కాక, నీ మాట చొప్పున జరుగును కాక నేను ప్రార్థన చేస్తున్నాను ప్రభు. దేవా తండ్రి నాయన, ఈ బిడ్డను ఆశీర్వదించమని వేడుకుంటున్నాం. దేవా తండ్రి, ఈ బిడ్డ ఏదైతే నిర్ణయం తీసుకుందో అది నీ చిత్తమైందని నమ్ముతున్నా. ఎందుకంటే ప్రభువా దేవా నాయన, మరి అపవాది శోధనైనా దేవా నువ్వు అలౌ చేస్తే తప్ప అది జరగదు తండ్రి. ఇది శోధనో పరీక్షో టెస్టో తండ్రి, మా కుటుంబానికి వచ్చిన పరీక్షనో టెస్టో నాకు తెలియదు. ఈ శోధనను జయించే శక్తి మాకు దయచేయండి. ఈ పరీక్షను జయించే శక్తి మాకు దయచేయండి. జయించగలిగిన బిడ్డలుగా తండ్రి, మరి ఈ బిడ్డలు విజయం పొందుకునే బిడ్డలుగా ఈ బిడ్డలు నడిపించమని వేడుకుంటున్నా ప్రభువా. నీ సన్నిధి, నీ ప్రజెన్స్ ఉంచండి. నీ సన్నిధిలో ఉన్న సంతోషం, సమాధానం, నీ సన్నిధిలో ఉన్న ఆనందం, నీ సన్నిధిలో ఉన్న విజయం ఈ కుటుంబానికి దయచేయమని వేడుకుంటున్నా. ఆశీర్వదించండి దేవా. ఈ బిడ్డ ఎక్కడ నిలబడుతుందో అక్కడ నజరేయుడైన యేసు నామంలో అక్కడ విజయం ప్రకటిస్తున్నా ప్రభువా. దేవా, ఈ బిడ్డ టార్గెట్ ఏమై ఉంటున్నదో తండ్రి మరి అది ఫిల్ చేయమని కూడా వేడుకుంటున్నా. దేవా తండ్రి, కుటుంబం నీ కుటుంబం ప్రభువా, నీ బిడ్డలు నిబంధన బిడ్డలు. పర్వతంలో తొలగిపోయినా మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు, నా సమాధాన నిబంధన నిన్ను విడిచిపోదు. దేవా, నిన్ను విడువని ఎడబాయనని పలికిన దేవుడు, 1000 తరముల వరకు కృప చూపువాడను, నిబంధన స్థిరపరచువాడను, నమ్మదగిన వాడను, మాట తప్పని వాడను అన్న స్తోత్రం దేవా. దేవా, ఈ కుటుంబం వెంకటరెడ్డప్ప పర్సిక్యూషన్ బట్టి, అత్తమ్మని బట్టి ఈ కుటుంబాన్ని మరి రాజులుగా యాజకులుగా ఎన్నుకున్నావు. నీ బిడ్డను రాజుగా చేశావు. ఈరోజు ఇన్ని సంవత్సరాలైనా మర్చిపోని జనాన్ని ఇచ్చావు దేవా, నీకు వందనం స్తోత్రం. దేవా, బిడ్డకి ఇచ్చిన వాగ్దానాలు, నిబంధన ప్రమాణాలు, మహిమ, ఘనత, కీర్తి ఈరోజు రెండు రాష్ట్రాల్లో కూడా తండ్రి మరి ప్రజ్వరిల్లుతున్నందుకు నీకు వందనం స్తోత్రం తండ్రి. దేవా, ఈ కుటుంబం బిడ్డలు ఎక్కడ అడుగు పెట్టినా ఆశీర్వదించండి, ఎక్కడ చేపెట్టినా ఆశీర్వదించండి తండ్రి. నీకు వందనాలు స్తోత్రాలు దేవా. తండ్రి నైనా ఈ కుటుంబంలో బిడ్డలు విజయవంతులుగా ఆశీర్వదించమని విజయం ప్రకటిస్తున్న నజరేయుడైన యేసు నామంలో ఈ కుటుంబం ఎక్కడ అడుగు పెట్టినా విజయం ప్రకటిస్తున్నా తండ్రి. ఈ బిడ్డలకు విజయం ప్రకటిస్తున్నా. ఈ తండ్రి పాప నిలబడిన ప్లేస్లో విజయం ప్రకటిస్తున్నా. తన టార్గెట్ కూడా ఫుల్ఫిల్ చేస్తున్నందుకు నీకు వందనం స్తోత్రం చెల్లించుకోండి. ఈ బిడ్డను అప్పచెప్పుకుంటూ మా ప్రభు అయిన యేసయ్య పుణ్య నామాన్ని బట్టి వేడుకుంటున్నాం తండ్రి. Thank you Father, thank you Jesus.
ఇక్కడ నుండి అక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహం దగ్గర పోయి పూలదండ వేసి ఆ నుండి ప్రెస్ మీట్ ఉంటుంది, ఆ నుండి కడప పోవడం జరుగుతుంది. కాబట్టి తొక్కిసలాట వద్దు.
ఒక్కసారి చెప్పండి.